ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మంచినీటి వ్యాపారులపై గుంటూరులో మున్సిపల్ అధికారులు కొరడా ఝళిపించారు.
గుంటూరు సిటీలోనే కాకుమాను వారితోట, శ్రీనగర్ మరికొన్ని ప్రాంతాలలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కీర్తి ఆదేశాల మేరకు ప్రజారోగ్య శాఖ అధికారులు పలు మినరల్ వాటర్ ప్లాంట్లపై దాడులు జరిపి pH levels సరిగ్గా లేకపోవడంతో వాటర్ ప్లాంట్లను సీజ్ చేశారు.
మీరు యాక్చువల్గా కోఆపరేట్ చేయలేదు అనుకుంటున్నాను. మీరు డిఎన్ఓ ట్రేడ్ లైసెన్స్ పెట్టారు మున్సిపాలిటీ పెట్టాలా? ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ లెటర్ ఉందా? లేదు. గ్రౌండ్ వాటర్ టెస్టింగ్ రిపోర్ట్ ఉందా? లేదు. అంటే మీరు తీయించుకుంటే కాదు, అది ఎంఆర్ఓ గారు సర్టిఫై చేయాలి. వాటర్ సర్టిఫై మా దగ్గర పర్మిషన్ ఇన్ని ఉండాలి. ఇవన్నీ ఏమి లేవు.
ఎందుకంటే దానికి డౌన్ పెట్టలా, ఎందుకు పెట్టలేదంటే అందులో.
మీరు మిషన్ ఆడకుండా ఉండాలి మా కాన్సెప్ట్. లోపల ఏమైనా ఉంటే మీ ఇంపార్టెంట్.
ఉదయాన్నే మేము వచ్చాము, సాయంత్రం.
ఎవ్రీ 3 మంత్స్.